Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. ఫ్రెండ్స్, మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ 2 రోజులు అయితే అస్సలు పని తీరలేదు ఫ్రెండ్స్. ఎందుకనేది వీడియోలో మీతోటి షేర్ చేసుకుందామని చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసిన. ఫస్ట్ అయితే ఈరోజు మండగడుతున్నాం ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఈ వడ్లు అయితే నానబెట్టలేదు, డైరెక్ట్ మండగడుతున్నాం అన్నమాట. ఇట్లా కడితే ఒక రోజు లేట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అప్పుడప్పుడే వడ్లు నానుపుకుంటా మండగడతాను అన్నమాట. కొంతమంది ఏం చేస్తారు, ఈ వడ్లని నైట్ నానబెట్టి మార్నింగ్ అయితే మండగడతారు. కాకపోతే మా ఆయన ఇట్లా వడ్లను తడుపుకుంటే మండగడుతున్నాడు. సామేసురు పెడుతున్నాం అన్నమాట. మనం ఈసారి వానాకాలంలో ఎప్పుడైనా సామేసురు పెడతాం కదా, సో ఇప్పుడు కూడా సామేసురు అయితే మండగడుతున్నాం. ఈరోజు ఫుల్ అంటే ఫుల్ పని ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, ఈ సెల్ఫ్లన్నీ కడిగి ఇల్లంతా దులిపి మొత్తం సర్పు డెటాల్ వేసి కడిగి మళ్ళీ ఎండిన తర్వాత పేపర్స్ వేసి ఇవన్నీ నీట్గా చదిరినాం. చూడండి, సెల్ఫ్లు అయితే ఏం ఖాళీ లేవు. ఒకదానిలో నాయి, మా ఆయన, ఇవన్నీ మా అత్తమ్మ, మా మామయ్య ఇవన్నీ నిండిపోయినాయి. పిల్లలే పెట్టడానికి ప్లేస్ లేదు, అందుకని చెప్పేసి ఇట్లా ఒక ట్రే ఉంటాయి కదా, ఫ్రూట్స్ అమ్మే వాళ్ళు ఇచ్చారన్నమాట. ఈ ట్రేస్లనే వాళ్ళ డ్రెస్సెస్ అన్నీ పెడతా అన్నమాట. కాకపోతే ఇవి పెట్టి చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. నిన్న మొత్తం ఇల్లు దులుపుడు పని అయిపోయింది. ఇప్పుడు బట్టల పని, ఈ బట్టలు పెట్టేటి అయితే ఇవన్నీ కడుగుదామని అనుకోని చూడండి, మస్తు దుమ్ము పట్టింది వీటికైతే. ఇవన్నీ ఒకదాల్లా హనీ డ్రాయర్లు, ఇంకో దానిలో స్మైలీ డ్రాయర్లు, ఈమె ఇలా డైలీ వేర్ డ్రెస్సులు అన్నమాట. ఇందులో పెద్ద పాప డైలీ వేర్ డ్రెస్సులు రోజు వేసుకునేటి, ఇంకో సైడ్కి ఇళ్ళనేమో చిన్న పాప డైలీ వేర్ బట్టలు. అలా దేనికి అది సపరేట్ పెట్టుకుంటే తొందరగా దొరుకుతాయి అని చెప్పేసి ఇట్లా 4-5 ట్రేలు అయితే తీసుకొని ఇట్లా పెడుతున్నా అన్నమాట. ఇవి చూడడానికి ఇల్లంతా కడిగినాక ఇవి చూడడానికి ఇదేమో నేను డైలీ ఎటన్నా పోతే టాప్స్ గిన్న వేసుకునేటి కొత్త కొత్త టాప్స్ ఇందులో పెట్టుకుంటా అన్నమాట. ఎందుకంటే ప్లేస్ లేదు, సెల్ఫ్లు లేవు. బీరువాలో మొత్తం సారీసు అవే నిండిపోయినాయి. మా అత్తమ్మ బీరువాలో పిల్లలవి కొత్త డ్రెస్సులు పెడతా అన్నమాట. ఈ సూట్ కేసు కేసీఆర్ కిట్ అంటారు కదా, మా చిన్న పాప గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ అయినప్పుడు ఈ బ్యాగ్ వచ్చింది. దీన్ని ఎందుకు వేస్ట్గా పడేయడం అని చెప్పేసి ఈ విధంగా యూజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, బెడ్ల మీద కవర్స్ అవన్నీ పిండడానికి అయితే బయట వేసినాం. ఇప్పుడైతే ఈ ట్రేలలో ఉన్న బట్టలన్నీ ఈ బెడ్లను అయితే కుమ్మరించినాం అన్నమాట. దేనికి అదే సపరేట్గా బట్టలన్నీ వేరు చేసి ఈ ట్రేలన్నీ అయితే మొత్తం నీళ్ళలో సర్ఫ్ తోటి నానబెట్టి సబ్బేసి బ్రష్ పెట్టి రాకి మొత్తం తెల్లగా కడిగిన ఫ్రెండ్స్. చూడండి, మా ఆయన మండేనైతే పోయడం ఫైనల్కి వచ్చింది. మండ పోసిన తర్వాత పైన గడ్డి కప్పుతున్నారు. చూడండి, ట్రేలు అయితే సర్ఫ్ నీళ్ళు చల్లి ఇట్లా నానబెట్టిన తర్వాత బ్రష్ పట్టుకొని సబ్బు పెట్టుకొని రాకుడే రాకుడు మస్తు షేప్ పట్టింది ఫ్రెండ్స్. ఒక 2 గంటలు పట్టచ్చు ఇవన్నీ కడిగే వరకు. నిజంగా అది వీడియో తీసింది కానీ మా క్లిప్ అయితే మిస్ అయింది. నేను కడిగేది కూడా వీడియో తీసింది కానీ మిస్ అయింది ఫ్రెండ్స్. చూడండి, మండే కట్టుడు అయిపోయింది.
ఇంకా కొన్ని బట్టలు ఉంటే పిండిన. ఇక్కడ మాకైతే బోర్ ఉంది ఫ్రెండ్స్. ఈ బోర్ ఎప్పుడు యూజ్ చేయం. మా పెళ్ళి కాకముందుకు అవే వాడేవాళ్ళు. అప్పుడు నల్ల పెట్టుకున్నారు, ఇక అది వాడతలేరు అన్నమాట. చూడండి, సాయంత్రం వరకు ట్రేలు అయితే ఎండినాయి. మళ్ళీ యథావిధిగా ఎక్కడున్న బట్టలు అక్కడనే మడతపెట్టి పెట్టిన. ఈ డ్రాయర్లు ఎవరి వాళ్ళకు సపరేట్, స్కూల్ డ్రెస్సులు, ఈ ట్రైన్ అయితే మిగిలింది. ఇందులో వేస్ట్ అదే వేసుకొని డ్రెస్సులు అన్నీ ఏరి బయట పడేసిన ఫ్రెండ్స్. ఇవాళ మళ్ళీ ఇంకొక పని ఏంటిదంటే సామాన్కి వెళ్ళినాం ఫ్రెండ్స్. సామాన్కి వెళ్ళే దారిలో A to Z Bazar అనే ఒక దానిలోకి వెళ్ళినాం. చూద్దాం ఏముంటాయి అని చెప్పేసి ఇక్కడనైతే ఒకటి ఈ షీట్ అయితే కొనుక్కున్నాం అన్నమాట. మనం లెక్కలు ఉంటాయి కదా షీట్, లెక్కల షీట్ అయితే తీసుకున్నాం. ఇలా అన్ని వస్తువులు ఉన్నాయి, అన్ని ప్లాస్టిక్ వస్తువులు చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. అన్నీ ఉన్నాయి కానీ మేము కొన్ని కొన్ని తీసుకున్నాం అన్నమాట. అన్నీ చూస్తున్నాయి, అన్నీ కొనబుద్ధి అవుతున్నాయి కానీ మా ఆయన ఇవన్నీ ఎందుకు కొంట వాడ పెడతామని చెప్పేసి ఏది తీసుకొని ఇవ్వలే. కొన్ని మెయిన్ మెయిన్ అయితే తీసుకున్నాం అన్నమాట. అక్కడ నుంచి డైరెక్ట్ వచ్చిన తర్వాత డీమార్ట్కి వెళ్ళి వచ్చినాం ఫ్రెండ్స్. సామాన్ కూడా తీసుకొచ్చినాం, చూపిస్తాం మీకు. వచ్చిన తర్వాత మార్నింగ్ మేము పోకముందుకు కొన్ని టాప్స్ కుట్లేయడానికి ఇచ్చిర్రు. ఆల్రెడీ కొందరికి కుట్టించిన వాళ్ళు డబ్బులు ఇచ్చిర్రు. ఇంకా రెండు టాప్స్ అయితే కుట్లేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ రెండు టాప్స్ కుట్లేయాలి. ఆల్రెడీ కొంచెం చీకటి పడుతూ ఉన్నది చూడండి, బ్లాక్ బ్లాక్ కనబడుతుంది కదా. ఈ రెండు కొత్త టాప్స్ అయితే కుట్లేసిన, కుట్లేస్తే వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చిళ్ళు ఫ్రెండ్స్. డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళకైతే ఇచ్చేసిన. చూడండి, సామాన్ అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం. మా పిల్లలు అయితే ఏమేమి తీసుకొచ్చిళ్ళు అని చెప్పేసి కొత్త కొత్త బాటిల్స్, ఈ బాటిల్స్ కోసం ఒక 10 సార్లు ఫోన్ చేయొచ్చు. ఈ క్యాప్ తీసే బాటిల్స్ కావాలి మమ్మీ అని, అందుకని చెప్పేసి ఇది ఒక్క బాటిల్ 200 అట ఫ్రెండ్స్. 200 400 పెట్టి రెండు బాటిల్స్. ఇక ఇంట్లో సరుకులు పేస్ట్ గిన్నె అవన్నీ అయిపోయినాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇక అవన్నీ తీసుకొస్తే, కొన్ని స్నాక్స్ తీసుకొస్తే, రస్కులు తీసుకొస్తే అవి తినుకుంటా మొత్తం హ్యాపీగా సంతోషంగా డైరీ మిల్క్ చాక్లెట్ తెచ్చిందని చెప్తుంది. ఇక నేను పోయేటప్పుడు పిల్లలే చదిరిన. నేను వచ్చిన తర్వాత నా బ్యాగ్ ఎండలే అన్నమాట. అప్పుడు కొంచెం మబ్బు మబ్బులు ఉండే, ఈ బ్యాగ్ వచ్చే వరకు ఎండింది ఫ్రెండ్స్. ఇవి మడతపెట్టే ఉన్నాయన్నమాట. మడతపెట్టినే అట్లనే వేసిన కదా. ఇవి పొద్దున మార్నింగ్ పిండిన బట్టలు, అవన్నీ మడతపెట్టి సదిరిన అన్నమాట. ఇది ఇంకో నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేసిన అంటే ఒక్కసారి ఇలా ఇద్దరికి డ్రెస్ కుట్టాలి ఫ్రెండ్స్. ఒక ఆమె 8 ఇయర్స్, ఒక ఆమె 4 ఇయర్స్ పాపకి. అయితే నైట్ టైం నేను లైనింగ్స్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్న, బాడీ పార్ట్స్ కింద పార్ట్స్. కాకపోతే సో ఇక నైటు సారీ మంచి మక్క తిర్రమక్క అంటారు కదా, అది మంచి మర్ర తిర్రమర్ర కనబడలేదు. మళ్ళీ కట్ చేస్తే వేరే గిరాకీది కదా ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి మార్నింగ్ ఆగి కట్ చేసిన అన్నమాట.
ఫస్ట్ పైన పార్ట్లు మొత్తం, బాడీ పార్ట్స్ మొత్తం పెట్టి మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ కింద కుచ్చులకు ఎంత పెట్టినా ఏం కాదు కదా, అందుకని చెప్పేసి ముందుగాల బాడీ పార్ట్ తీసిన తర్వాత కింద కుచ్చుల కోసం మిగిలిన సారీ మొత్తం యూజ్ చేసిన అన్నమాట. కుట్టిన తర్వాత కూడా ఎట్లుందని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మెయిన్ క్లాత్ అయితే కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ ఎంత ఉంది, ఎవరికి ఎంత పెట్టాలి క్లాత్ అని చెప్పేసి టేప్తో అయితే ఎన్ని మీటర్లు ఉందని కొలుస్తున్నా ఫ్రెండ్స్. ఇది జారుడు చీర కదా, అందుకని చెప్పేసి ఫ్రాక్ కుడితే కుచ్చులు కూడా కొంచెం ఉబ్బుగా ఏమనిపించాయి, సాఫ్ట్గా మంచిగా అనిపిస్తాయి. సారీ చాలా బాగున్నది. కుట్టినాక కూడా డ్రెస్సులు బాగానే ఉన్నాయి. బుగ్గలు పెట్టి అయితే కుట్టమన్నారు అన్నమాట హ్యాండ్స్కి, అందుకని చెప్పేసి రెండు డ్రెస్సులు ఒకే రోజు కుడదామని కట్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది మార్నింగే అన్నమాట. నేను నైట్ లైనింగ్ కట్ చేసిన కదా, మార్నింగ్ మెయిన్ క్లాత్ కట్ చేసిన తర్వాత ఇంట్లో పని మొత్తం చేసుకున్నాక డ్రెస్సెస్ అయితే కంప్లీట్ చేసిన ఫ్రెండ్స్. చూడండి, ఈ డ్రెస్సులకైతే కుట్టినా కానీ వెనకాల నాడలు పెట్టలేదు, ఇప్పుడు నాడలు పెడుతున్నా అన్నమాట. చూడండి, ఆ నాడలు పెట్టే ముందు ఒక ముసలమ్మనైతే ఈ చీరకు కొంగులు కుట్టమని ఇచ్చిపోయింది. కొంగులు కుట్టమని ఇచ్చిపోతే ఫస్ట్ వాళ్ళు మళ్ళీ ముసలోళ్ళు ఆగరు కదా, అందుకని చెప్పేసి ఆమెకి కొంగులు కుట్టిన తర్వాత వాళ్ళకి థ్రెడ్స్ పెడదామని చెప్పేసి ఇప్పుడైతే ఇవి చీరలో బ్లౌజ్ అయితే కట్ చేసి కొంగులు అయితే కుడుతున్నా ఫ్రెండ్స్. కొంగులు కుట్టిన తర్వాత ఆమెకి ఇస్తే 10 రూపాయలు ఇస్తుంది అన్నమాట. ఎప్పటికీ నా దగ్గరికి వస్తుంది.
చూడండి, ఫ్రాక్స్ అయితే కుట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. మీకు మొత్తం చూపిస్తా. ఒకటి 4 ఇయర్స్ పాపకి, ఒకటేమో 7 are 8 years పాపకైతే రెండు ఒక చీరలే కుట్టిన. కొలతలు తీసుకొని అయితే కుట్టిన. వాళ్ళు ఎలాంటి డ్రెస్ అయితే కొలతలు ఇవ్వలేదు. చూడండి, కొలతలు అయితే తీసుకొని కుట్టిన. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది, కానీ వెనకాల డోరీస్ పెడదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకవేళ ఈ జబ్బలు జారకుండా చిన్న చిన్న డోరీస్ పెడితే స్టిఫ్గా ఉంటాయి కదా కట్టుకుంటే, అందుకని చెప్పేసి డోరీస్ పెట్టిన తర్వాత మొత్తం అవుట్ఫిట్, డోరీస్ పెట్టిన తర్వాత మొత్తం అవుట్ఫిట్ ఎట్లున్నాయి, ఎట్లా వచ్చినాయి అని చెప్పేసి మీతోటి చూపిస్తా. ఇప్పుడైతే డోరీస్కి క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ వీడియో షేర్ చేస్తా.
చూడండి, డోరీస్ అయితే కుట్టడం అయిపోయింది. ఇప్పుడు ఈ డ్రెస్లకి అయితే అటాచ్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, డోరీస్ అయితే కుట్టడం అయిపోయింది. ఇప్పుడు ఈ డ్రెస్లకి అయితే అటాచ్ చేయాలి ఫ్రెండ్స్.
చూసిల్లు కదా, ఫైనల్గా డ్రెస్సెస్ అయితే కుట్టడం అయిపోయింది. వెనకాల డోరీస్ పెట్టిన, సైడ్కి థ్రెడ్స్ పెట్టిన, నడుము లూజ్ ఉంటే కట్టుకోనికి చూడడానికి అయితే చాలా సింపుల్గా మంచిగా ఉందన్నమాట. సారీ కూడా ఫ్రాక్ చాలా నీట్గా వచ్చింది. హ్యాండ్స్కి అయితే బుగ్గలు పెట్టిన అన్నమాట, వాళ్ళు బుగ్గలే పెట్టమన్నారు. సో అందుకని చెప్పేసి రెండు సేమ్ టు సేమ్ కుట్టిన, సైజు పొడుగు చిన్న తక్కువ కానీ రెండు సేమ్ కుట్టిన అన్నమాట. ట్విన్స్ లెక్క ఉంటారు కదా, ఇద్దరు సేమ్ వేసుకుంటారు, అట్లా కుట్టిన అన్నమాట. చూసారు కదా వీడియో. ఈ 2-3 రోజులలో ఫుల్ వర్క్ ఉండే ఫ్రెండ్స్, ఎల్లమ్మ పండుగ ఉన్నది, అందుకని చెప్పేసి అన్ని పిండుకునుడు, కడుక్కునుడు, దులుపుకునుడు అంత ఆగమాగం ఉండే, అందుకని చెప్పేసి ఏ వీడియోస్ తీయలేదు. ఇది కొంచెం కొంచెం క్లిప్పులు తీసినాయి, మీతోటి షేర్ చేసుకుంటా ఈ 2-3 రోజులలో ఏం చేసినా అని చెప్పేసి. చూసారు కదా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మధ్యలో హనుమాన్ జయంతి వచ్చింది, అందుకని చెప్పేసి మా విలేజ్లో హనుమాన్ టెంపుల్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఆ టెంపుల్కి వెళ్ళి అయితే దర్శనం చేసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.